దబ్బంద టిట్కో వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో వరుసగా నిర్వహిస్తున్న నిరసనల్లో భాగంగా నేడు జీవీఎంసీ గాంధీ విగ్రహం ఎదుట ధర్నా నిర్వహించబడింది. తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ దబ్బంద టిట్కో నివాసితులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారికి మద్దతుగా నిలిచిన సిపిఐ పార్టీ నాయకులు షేక్ రెహమాన్ మాట్లాడుతూ దబ్బందలో ఉన్న టిట్కో ఇళ్లకు బ్యాంకు రుణాలను రద్దు చేయాలని, గృహాలకు మౌలిక సదుపాయాలు కేటాయించాలని, వీధి లైట్లు, మంచినీరు, రోడ్లు, ఆసుపత్రి, ఆట స్థలం, స్కూలు, శ్మశాన వాటిక వంటి సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం అలాట్మెంట్ పత్రాలు ఇచ్చినప్పటికీ ఎటువంటి సౌకర్యాలు లేక చాలా మంది లబ్ధిదారులు దబ్బంద వెళ్లడానికి ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. నివాసితులు మాట్లాడుతూ తాము అడవుల్లో ఉండటానికి జంతువులం కాదని మనుషులుగా గుర్తించి తమకిచ్చిన గృహ సముదాయంలో మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేశారు. ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు, మహిళలు అక్కడ నివసించాలంటే క్షణం ఒక గండంగా ఉందని, రాత్రి వేళల్లో బిక్కుబిక్కుమంటూ బ్రతుకుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం జీవీఎంసీ స్పందనలో మేయర్, కమిషనర్లకు బాధితులు వినతి పత్రాన్ని అందించి సమస్యను వివరించారు.
ఇల్లు అయితే కట్టించారు కానీ మాకు వసతులు లేవు. ఇప్పుడు బ్యాంకు అలా చూస్తే రుణాలు చూస్తేనేమో రెండు వేల ఇరవై మూడులో రుణాలు శాంక్షన్ చేసింది. మాకు రెండు సంవత్సరాల వరకు ఎటువంటి వడ్డీలు లేవు అని చెప్పింది. ఈరోజు చూస్తేనేమో ఒక్కొక్కరికి తొంభై వేలు ఎనభై వేలు వడ్డీ ఎక్స్ట్రా వడ్డీల కింద మరి ఈరోజు బ్యాంక్ స్టేట్మెంట్లు చూపిస్తున్నారు. సో ఇప్పుడు అక్కడ రుణాలు లేకుండా ఉండటానికి మాకు తగిన వసతులు లేకుండా అక్కడ అటు వెళ్ళలేక ఇటు ఇక్కడ ఉండలేక మాకు చాలా ఇబ్బంది పడుతున్నాము. మాకు అక్కడ వైద్య కానీ విద్య కానీ అక్కడ మంచినీరు మంచినీరు కానీ శ్మశాన వాటిక కానీ కనీసం ఒక రేషన్ షాపు కానీ ఆ తర్వాత చిన్న చిన్న సదుపాయాలు కానీ ఎటువంటి సదుపాయాలు రోడ్లు కానీ వీధి లైట్లు కానీ ఎటువంటి పరిస్థితి లేదు. అటువంటి లైట్ అటువంటి అటువంటి పరిస్థితుల్లో మమ్మల్ని అక్కడికి వెళ్ళి ఉండమంటున్నారు. అక్కడ ఉండలేము, ఇక్కడేమో అద్దె కట్టలేకపోతున్నాము. ఈ ఇవన్నిటిని త్వరగా ప్రభుత్వం మాకు త్వరగా ఈ ఈ ఈ సదుపాయాలు కల్పించాలని కోరుతూ బ్యాంకు రుణాలు రద్దు చేయాలని కోరుతూ ప్రభుత్వాన్ని విన్నవించడం జరుగుతుంది. ధన్యవాదాలు.
నలభై బ్లాకులు ఉన్నాయి, పంతొమ్మిది వందల ఇరవై ఫ్లాట్లు ఉన్నాయి. ఇందులో నివాసం ఉంటున్నది పంతొమ్మిది మంది మాత్రమే ఉంటున్నారు. ఎందుకు పంతొమ్మిది మంది ఉంటున్నారు, మిగతా వాళ్ళు ఉండట్లేదంటే అక్కడ మౌలిక సదుపాయాలు లేవు, విద్యు వీధి లైట్లు లేవు. రెండోది దాని మంచినీరు అనేది పద్దెనిమిది బోర్లకు పదహారు బోర్లు పాడైపోయి రెండు బోర్లే వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్ సౌకర్యం కూడా అది ఎలాగ ఆన్ చేసుకొని ఎలాగ దాన్ని ఫిల్లింగ్ చేసుకోవాలి అనేది కూడా తెలియని పరిస్థితి అనేది ఒకటి ఉంది. అర్ధరాత్రి వెళ్ళేటప్పుడు చీకటి, వీధి లైట్లు లేక కాంక్రీట్ రోడ్డు అనేది ఉంది. రోడ్డు కూడా రెండు కిలోమీటర్లు ఏమీ కూడా లేని పరిస్థితి అనేది ఉంది. రోడ్డు మీద రాత్రి అప్పుడు ఇక్కడ టౌన్లో ఉద్యోగాలు చేసుకుని అక్కడికి వెళ్ళేటప్పుడు బిక్కు బిక్కు అనుకుంటూ ఏ గంజాయి బ్యాచ్, తాగుబోతు బ్యాచ్ వచ్చి అటాక్ చేస్తారనేది భయపడుతూ వెళ్తున్నారు. కనీసం ఏదైనా సరుకు అయిపోతే తెచ్చుకోవాలంటే మూడు కిలోమీటర్లు వెళ్తే కానీ తెచ్చుకునే పరిస్థితి అనేది కూడా లేదు. మరి వీళ్ళకి సంబంధించి ఏదైతే తాగునీరు, వీధి లైట్లు, రోడ్లు ఒకటి ఏర్పాటు చేయాలని, శ్మశాన వాటిక, స్కూలు, అలాగే దబ్బందకి సంబంధించి రెండోది ఫోన్ ఫెసిలిటీస్, అంటే ఫోన్ కూడా రావట్లే. ఎవరో దానికి సంబంధించి నెట్ ఏదైనా చేసుకుంటే వస్తుంది తప్ప అసలు ఫోన్కు సౌకర్యం కూడా లేదు. ఎవరికైనా ఆరోగ్యం బాగోపోతే ఎవరికైనా ఇంటిమేట్ చేయడానికి కూడా అవకాశం లేని పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు కమిషనర్ గారికి, మేయర్ గారికి లెటర్ అనేది ఇస్తున్నాం. దీని సమస్యను అనేది తొందరగా పరిష్కారం చేయాలి. లేకపోతే కమ్యూనిస్ట్ పార్టీగా వాళ్ళ వాళ్ళు ముందుండి పెద్ద ఎత్తున పోరాట ఉద్యమాన్ని అనేది ఇంకా ఉధృతి చేస్తామని కూటమి ప్రభుత్వానికి అధికారులు కూడా హెచ్చరిస్తున్నాం.
ఒక ఇంట్లో ఒక స్త్రీ నివసించాలంటే ఏమేమి సౌకర్యాలు ఉండాలి ఇప్పుడున్న జనరేషన్ పబ్లిక్ అందరికీ తెలుసు. అక్కడ మాకు సెల్ల సౌకర్యం, సెల్ల ఫోన్ వచ్చే సౌకర్యం కూడా లేదు. ఒక కడుపు నొప్పి వచ్చో, ఒక వాంతి వచ్చో ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఒక ట్యాబ్లెట్ తెచ్చుకోవడానికి లేదు. ఒక సీట్ లైట్లు లేవు, లేకపోతే ఒక రోడ్డు సౌకర్యం లేదు. నైట్ పూట వెళ్ళాలంటే ఏ కొండ వైపు నుంచి ఏ ఏదొచ్చి మా మీద పడుతుందని బిక్కు బిక్కుమంటూ వెళ్తున్నాం. తొమ్మిదిన్నర ఆ టైంకి మేము కష్టపడుకునే వాళ్ళం. కూలి చేసి ఈ ఊర్లోకి వెళ్ళాలంటే అంత టైం పడుతుంది. ఇరవై ఐదు ఇల్లులు ఇప్పుడు నివసిస్తున్నాయి సార్. ఇంకా రావడానికి మా పబ్లిక్ ఇంకా మా వాళ్ళు ఉన్నారు, కానీ మేము అక్కడ వచ్చి ఉండగలమా? మా పిల్లల స్కూళ్ళు మేము పనులు చేసుకొని రావాలి, సౌకర్యం లేదు. ఒక ఆటో వెళ్ళే ఆ సౌకర్యం కూడా లేకపోతే నైట్ తొమ్మిదిన్నర అప్పుడు ఎలా నడిచి వెళ్తాం సార్? ఇప్పుడు మాకు ఇల్లులు ఇచ్చారు, కనీసం మేము అక్కడ నివసించి ఉండాలి అంటే మాకు సౌకర్యాలు ముందు కలిగించి మీరు ఇచ్చిన ఇల్లుకి ఒక జీవం పోస్తే కదా సార్ మేము హ్యాపీగా అక్కడ నివసించగలం. మీరు ఇచ్చేసి మీరు అక్కడ ఉండండి అంటే ఇంట్లో ఆడవాళ్ళు ఎలా ఉంటున్నారో ఆ మాత్రం తెలియదు ఆ ప్రభుత్వానికి. మేము ఆ అడవిల్లో పడిస్తే నాలుగు గోడలు కట్టేసి ఆ గోడల్లో ఉండండి అంటే మాకు ఒక పాల ప్యాకెట్ కావాలంటే దొరకదు. ఒక హాస్పిటల్కి వెళ్దామంటే లేదు, ఒక చిన్నపిల్లలు గవర్నమెంట్ స్కూల్కి వెళ్దామంటే లేదు. సౌకర్యాలన్నీ ఇస్తే ఇస్తే ముందు వస్తే సౌకర్యాలు ఇస్తామంటున్నారు. మేము వెళ్ళి ఉండాలంటే జంతువులం కాదు సార్, అడవిలో ఉండే మనుషులం కదా. పోనీ అన్ని సరిపెట్టుకొని వెళ్ళాలని వెళ్ళి వచ్చి దారి మా ప్రాణాల మీదకి తెచ్చుకునే ఉండే పరిస్థితి వస్తుంది సార్. దయచేసి గవర్నమెంట్ని ఇప్పుడు ప్రతి ఒక్క అధికారులు మేము కోరుకునేది అభివృద్ధి చేసి తర్వాత రుణమాఫీలు ఎప్పటికప్పుడు మాకు ఫోర్స్ చేసి వడ్డీల మీద చక్కెర వడ్డీలు, వడ్డీల మీద వడ్డీలు వేసుకుంటూ మాకు సగం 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 మాకు మూడు లక్షల అరవై వేలు లోన్ ఇస్తే అది దగ్గర తొమ్మిది లక్షలు పడుతుంది సార్. అది మేము ఎలా కట్టుకుంటామని గవర్నమెంట్ మాకు ఇల్లులు ఇచ్చాయో, ఎందుకు మరి లోన్లు అలా ఇచ్చి మాకు ఈ రోజు ఇలా రోడ్డుకు లాగుతున్నారో మేము గవర్నమెంట్ని ఒకటే కోరుకుంటున్నాం సార్. మేము మనుషులమని గుర్తించండి. మేము లేడీస్, మాకు కావాల్సిన సౌకర్యాల కోసమే మేము రోడ్డు మీదకి రావడం జరిగింది.